ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన విధుల్లో పూర్తిగా నిమగ్నమయ్యారు. వివిధ శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్న ఆయన అన్ని శాఖలపై పట్టు సాధించేందుకు నిరంతరం ఆయన శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులతో సమీక్ష చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా శనివారం ఉదయం నుంచి ఉప ముఖ్యమంత్రి తన కార్యాలయ సిబ్బందితో కలిసి ప్రతి అర్జీని చదువుతున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ శాఖలపై వచ్చిన అర్జీలతో పాటు ప్రజలు తాము ఎదుర్కొంటున్న సమస్యలను, ఎదురవుతున్న ఇబ్బందులను పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువచ్చారు. సంబంధిత శాఖల అధికారులకు పంపించడంతో పాటు సమస్య తీవ్రతను బట్టి అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని ఎన్టీఆర్ కాలనీ 6వ వార్డు ఫస్ట్ లేన్ నుంచి మహిళలు, వృద్ధులు తెలియజేసిన సమస్య పవన్ కళ్యాణ్ను కదిలించింది. ముఠాలుగా ఏర్పడిన కొందరు యువకులు బైక్పై ప్రమాదకరంగా వేగంగా వీధుల్లో సంచరిస్తూ విద్యార్థినులను, యువతులను, మహిళలను వేధిస్తున్నారని, వృద్ధులను భయపెడుతున్నారని ఒక లేఖ రాశారు. అదేవిధంగా యువతుల ఫోటోలు తీసి ఇంటర్నెట్లో పెట్టి బ్లాక్మెయిల్ చేస్తున్నారని, మద్యం తాగి ఇళ్ల ముందు భారీ శబ్దాలు చేస్తూ పాటలు పాడుతూ ఇళ్లుపై రాళ్లు వేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు. సదరు యువకులు వివరాలు, బైక్స్ పై వేగంగా సంచరిస్తున్న ఫోటోలు, వాహన నెంబర్లను సైతం తమ ఫిర్యాదుకు జత చేశారు. ఇలాంటి ఎన్నో ఫిర్యాదులపై పవన్ కళ్యాణ్ సీరియస్ అవుతున్నారు. వారి అర్జీలను పరిశీలిస్తున్నారు. వాటి పరిష్కారం కోసం అధికారులతో చర్చిస్తూ ఉన్నారు.